వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలు, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలు, కొనసాగిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక శాసనసభ్యులు సోదరులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు వెంకట శివుడు యాదవ్ గారితో పాటు తెలుగుదేశం పార్టీ కార్యవర్గము, నాయకులు, కార్యకర్తలు, దళిత సంఘాల వారు, ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ఈరోజు ఇక్కడ జయంతి వేడుకలు జరుపుకోవడానికి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలహారం వేసి అందరూ ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా మనం అందరూ కూడా అంబేద్కర్ గారి ఆశయాలు ఏదైతే ఉన్నాయో, భారతదేశం యొక్క స్వాతంత్రం సిద్ధించిన తర్వాత ప్రతి బడుగు బలహీన వర్గాల వారికి, అణగారిన వర్గాల వారికి అందరికీ న్యాయం జరగాలన్నటువంటి లక్ష్యంతో రిజర్వేషన్ సౌకర్యం కల్పించి తద్వారా భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి అత్యున్నత వర్గాల వారితో సమానంగా ఎదగాల లక్ష్యంతో ఈరోజు భారత రాజ్యాంగాన్ని తీసుకొచ్చి మనందరికీ కూడా ఒక దశ దిశ నిర్దేశించిన వ్యక్తిగా మనమందరూ కూడా ఆయన ఆశయాలు కొనసాగించేలాగా ఈరోజు ఒక ప్రతిన పూని మనమందరూ కూడా భారతదేశ సామ్రా సార్వభౌమత్వాన్ని కాపాడుకుంటూ ఈ భారతదేశంలో ఉన్నటువంటి సమాజంలో ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి భారతదేశ అభివృద్ధికి అహర్నిశలు పనిచేసాల్సిన బాధ్యతని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాను, కోరుతున్నాను.
ఏ నీకు వస్తుందా లేదా? లేదప్పయ్యా, సెంటర్ ఫ్రేమ్ ఉండవు నువ్వు సుధీరు. సుధీర్ నువ్వే సెంటర్ ఫ్రేమ్. మళ్ళా ఎందుకు నీకెందుకు అంత లాంగ్ ఉన్నది? ఒకటే ఫ్రేమ్ వస్తుంది అందరికి.
ఈరోజు వారు ఇచ్చినటువంటి ఒక మార్గంలో మనమందరూ కూడా ఈరోజు నడుస్తున్నాం. భారతదేశంలోనే అత్యంత ప్రధానమైనటువంటి పార్లమెంట్ ఆవరణలో అంబేద్కర్ గారి విగ్రహానికి భారత రాష్ట్రపతి గారు, అదేవిధంగా భారత ప్రధానమంత్రి గారు, ప్రధాన రాజకీయ పార్టీల వారు అందరూ కలిసి అక్కడ నివాళులర్పించడం అనేది ఒక ఆనవాయితీగా రావడమే చరిత్రలో ఆయన ఒక్కరికే దక్కింది. కాబట్టి అలాంటి స్ఫూర్తిదాత యొక్క ఆశయాలు మనందరూ కొనసాగించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుకుంటూ అందరికీ కూడా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారి పవిత్ర ఆత్మకి భగవంతుడు శాంతి చేకూర్చాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్తే.
ఈరోజు ఎవరైతే మనం దళిత దేవుడని భావిస్తున్నామో ఆ దళిత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా నేను మా పార్లమెంట్ సభ్యులైనటువంటి అంబికా లక్ష్మీనారాయణ గారు, అలాగే జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్ గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్ చౌదరి గారు, నాతో పాటు మా కార్యవర్గ సభ్యులు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అంతా ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించడం జరిగింది.
నా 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 టోపీ.
ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకి అసమానతలు చాలా ఎక్కువ ఉండేటివి. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఫలితంగా ఈరోజు ప్రతి ఒక్కరూ సమానమే అనే చట్టం మనం రూపొందించడం బాబా అంబేద్కర్ గారికి చెల్లిందని చెప్పేసి తెలియజేసుకుంటాం. నూట ముప్పై నాలుగేళ్ల తర్వాత కానీ ఈరోజు మనం ఒక దేవుడు అని కొలిచే బాబా సాహెబ్ అంబేద్కర్ గారిని మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మన దేశంలోనే ఒక పండుగ వాతావరణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఆయనకు మా స్థానిక శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, అదేవిధంగా మా ఎంపీ అంబికా లక్ష్మణ్ గారు, అదేవిధంగా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, అధికారులు అందరం కలిసి ఆయనకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈ భారత రాజ్యాంగ నిర్మాత అని అంబేద్కర్ గారికి ఒక పేరు రావడం జరిగింది. ఆయనను పలు విధాలుగా పిలుచుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అంత ఈ భారత రాజ్యాంగాన్ని ఒక అభ్యున్నత స్థాయికి తీసుకుపోయి రాజ్యాంగాన్ని రచించి బడుగు బలహీన వర్గాలు, దళితులు అన్ని వర్గాలకు సమన్వయం చేసే విధంగా ఎక్కడో ఉన్న పేద కుటుంబాలకు, దళితులకు అగ్రవర్ణాలతో సమానంగా ముందుకు పోయేలాగా రాజ్యాంగాన్ని రచించడం ఎంతో ఆనందదగ్గ విషయం. అదేవిధంగా ఆయన బాటలో మా ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆయన ఆశయాలతోనే కొనసాగుతూ ఈ రాష్ట్రాన్ని సంతోషంగా నడిపించే విధంగా, సుభిక్షంగా ముందుకు కొనసాగే విధంగా కొనసాగుతూ ఉన్నాం.
Okay, right.